హలో, నేను cs rao. విశాఖపట్నానికి సంబంధించినటువంటి ఒక జడ్జి సంచలనమైనటువంటి తీర్పు ఒకటి ఇచ్చారు. అది చూసిన తర్వాత ఆ తీర్పు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వర్తింప చేయకూడదు అనేటువంటి ఆలోచన వచ్చింది. ఇండియన్ న్యాయ వ్యవస్థ అనేది అందరికీ ఒకటే, చట్టం అనేది అందరికీ ఒకటే. మరి ఒక మాజీ న్యాయవాదికి బకాయిలు ఉంటే ఆ బకాయిలు చెల్లించలేదని చెప్పి అతను కోర్టుకి వేస్తే విచారించినటువంటి జడ్జి కలెక్టరు కుర్చీ, కారు అన్ని జప్తు చేయమని చెప్పి తీర్పు ఇచ్చారు. మరి ఇదే తీర్పు జగన్మోహన్ రెడ్డి గారికి అప్లై చేస్తే మరి బకాయిలు పెట్టి వెళ్ళారు చాలామందికి జగన్మోహన్ రెడ్డి గారు. 2014 నుంచి 2019 వరకు చాలామంది నీరు చెట్టు అలాగే వివిధ రకాల ప్రభుత్వ కాంట్రాక్టులను చేశారు. దాదాపుగా 15,000 కోట్ల రూపాయల మేరకు ప్రభుత్వం బకాయి ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ బకాయిలు చెల్లించలేదు. సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మళ్ళీ చెల్లించే ప్రయత్నం చేస్తున్నారు. మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆ బకాయిలు చెల్లించలేదు అని చెప్పి కోర్టుకి వెళ్ళారు వాళ్ళు కూడా, కాంట్రాక్టులు కూడా. కానీ అవి రాలేదు. కానీ ఒక మాజీ న్యాయవాది కోర్టుకు వెళ్తే కలెక్టరు ఆస్తులు జప్తు చేయమన్నారు. ఇది ఎక్కడ న్యాయం? జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇదే సూత్రం వర్తింపజేయాలి కదా. యాక్చువల్గా ఆయన 22,000 కోట్లకు పైగా బకాయిలు పెట్టి వెళ్ళారు ఉద్యోగులకి. మరి ఎందుకు బకాయిలు పెట్టారు? ఆ బకాయిలన్నీ ఇవ్వాలి కదా. ఆ బకాయిలు ఇవ్వకపోతే ఆస్తులు జప్తు చేయాలి కదా. అదే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయం, ఇంకొకరికి ఇంకొక న్యాయమా అనేటువంటి విధంగా ఆ తీర్పు ఉంది. ఆ తీర్పు ఏంటనేది నేను చదివి వినిపిస్తాను ఫస్ట్, ఆ తర్వాత మనం విశ్లేషణ చేసుకుందాం పరిస్థితులని, అంటే చట్టంలో ఉండేటువంటి పరిస్థితి. ఇక కలెక్టర్ కారు, కుర్చీ, కంప్యూటర్ అటాచ్. విచిత్రమైనటువంటి పరిణామం, సంచలనమైన తీర్పు కూడా ఇది. 7వ అదనపు జిల్లా కోర్టు న్యాయాధికారి తీర్పు. ప్రభుత్వ మాజీ న్యాయవాదికి గౌరవ వేతనం ఇవ్వనందుకు చర్యలు. ఇది ఈ లెక్కన గౌరవ వేతనం ఎవరికైతే ఇవ్వరో వాళ్ళందరూ కూడా ఇప్పుడు తిరగబడాలి ఈ న్యూస్ చూసిన తర్వాత. ప్రభుత్వ న్యాయవాదిగా పనిచేసిన వ్యక్తికి గౌరవ వేతనంతో పాటు ఖర్చులు చెల్లించనందుకు గాను కలెక్టర్ కారు, కుర్చీ, కంప్యూటర్తో పాటు మరిన్ని వస్తువులను అటాచ్ చేస్తూ నగరంలోని 7వ అదనపు జిల్లా కోర్టు న్యాయాధికారి తీర్పునిచ్చారు. నగరానికి చెందిన సీనియర్ న్యాయవాది తాళ్ళూరు రవికుమార్ గతంలో జిల్లా కోర్టులో ప్రభుత్వ న్యాయవాదిగా పనిచేశారు, అంటే జీపీగా.
ఆ సమయంలో ఆయనకు చెల్లించాల్సిన నెలవారీ వేతనంతో పాటు కేసుల్లో ఖర్చు చేసిన బిల్లు మొత్తాన్ని ప్రభుత్వం చెల్లించలేదు. దీంతో రవికుమార్ జిల్లా కోర్టులో కేసు వేశారు. ఈ కేసును 7వ అదనపు జిల్లా న్యాయాధికారి అంటే జడ్జి విచారించారు. న్యాయవాదికి చెల్లించాల్సిన 50 లక్షల గౌరవ వేతనంతో పాటు ఆయన ఖర్చు చేసిన 25 లక్షలు కూడా చెల్లించాలని గత జనవరిలో తీర్పునిచ్చారు. సో జనవరిలోనే ఇచ్చారు, కానీ అది అమలు కాలేదు. అది అమలు కాకపోవడంతో తీర్పుని అమలు చేయాలని కోరుతూ న్యాయవాది పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించినప్పటికీ ప్రయోజనం లేకపోయింది. న్యాయవాది పిటిషన్పై విచారణ జరిపిన న్యాయాధికారి 75 లక్షలకు కలెక్టర్ కారు, కుర్చీ, కంప్యూటరు, కార్యాలయంలోని మరికొన్ని కంప్యూటర్లు, కలెక్టర్ ఛాంబర్లోని 25 కుర్చీలు, ఇతర సామగ్రిని అటాచ్ చేయాలంటూ బుధవారం తీర్పునిచ్చారు. అది ఈ తీర్పు చూసిన తర్వాత మరి బకాయిలు ఉన్నటువంటి వాళ్ళు అందరూ ఏం చేయాలి? యాక్చువల్గా తిరగబడాలి. ఆ న్యాయవాదికి, ఆ గవర్నమెంట్ ప్లేడర్కి వర్తించినటువంటి తీర్పు బకాయిలు ఉన్నటువంటి వాళ్ళకి ఎందుకు వర్తించదు? ఇప్పుడు ఉద్యోగులకు బకాయిలు ఉన్నారు, మరి ఉద్యోగులకు బకాయిలు ఉన్నారు కాబట్టి మొత్తం ప్రభుత్వాన్ని, ప్రభుత్వ ఆస్తులను జప్తు చేయాలి కదా. మామూలుగా ఈ తీర్పుని బేస్ చేసుకొని మనం కనుక ఆలోచిస్తే బకాయిలు ఉన్నటువంటి కారణంగా ఆ కలెక్టరు ఆఫీస్లో ఉండేటువంటి ఛాంబర్ మొత్తాన్ని జప్తు చేయమన్నారు, అటాచ్ చేయమన్నారు, అటాచ్ చేసేయమన్నారు. ఏది? కలెక్టర్ కారు, ఆ బంగ్లాలో ఉండేటువంటి కుర్చీలు, కంప్యూటర్లు మొత్తం అటాచ్ చేయముంది, అటాచ్ చేయమని చెప్పి 7వ అదనపు కోర్టు జడ్జి చెప్పారు. మరి ఇదే తీర్పుని మరి అంత లెక్క వ్యాప్తి చేయాలి. ఎందుకంటే హైకోర్టుకు వచ్చింది ఈ కేసు, ప్రభుత్వం హైకోర్టులో వేసిందట. హైకోర్టులో వేసినప్పటికి కానీ హైకోర్టు కూడా మళ్ళీ అక్కడికే పంపించింది కేసుని. జనవరి నుంచి ఆ తీర్పుకు సంబంధించినటువంటి దాన్ని నెరవేర్చలేదు ప్రభుత్వం, దాంతో అటాచ్ చేయమని చెప్పింది. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా అంతకుముందు ముఖ్యమంత్రులు కానీ ఈ బకాయిలన్నీ చెల్లించకుండా వెళ్ళారు కాబట్టి వాళ్ళకు సంబంధించినటువంటి ఆస్తులను జప్తు చేయాలా? ఇప్పుడు కలెక్టరు ఓకే, ప్రభుత్వ ప్రతినిధి, ఆయన ఆ జిల్లాకి మేజిస్ట్రేట్ కాబట్టి ఈయన ఆయనకు సంబంధించినటువంటి ఆస్తులను అటాచ్ చేయమన్నారు. ఇప్పుడు అదే గవర్నమెంట్ బకాయిలు ఉన్నాయి చాలా కాలంగా. ఈ గవర్నమెంట్ బకాయిలు చెల్లించకపోతే ప్రభుత్వ ఆస్తులను జప్తు చేయమన్నారు కదా, లేదా అటాచ్ చేయమన్నారు కదా, అటాచ్ చేయమని చెప్పి చెప్పాలి కదా. ఇప్పుడు యాక్చువల్గా గతంలో మనం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అప్పుల కోసం సెక్రటరియట్ని తాకట్టు పెట్టారు. ఆ విషయాన్ని అడిగినప్పుడు ఆ రోజు ఉన్నటువంటి మంత్రి కొడాలి నాని గారు ఏం పెడితే తప్పేంటి సచివాలయాన్ని, అప్పులు కావాల్సినప్పుడు దేనైనా పెడతాం, ఈ ఇల్లు మీ ఇల్లు పెట్టుకోవట్లేదా, అవసరం అయితే అప్పులు అయితే, మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి అవసరమైనప్పుడు సచివాలయాన్ని పెడితే తప్పేంటి అని చెప్పేసి అన్నారు. అంటే ఇప్పుడు ఆ బకాయిలు చెల్లించకపోతే కనుక ప్రభుత్వ ఆస్తులను జప్తు చేస్తారు, జప్తు చేయాలి ఈ తీర్పు ప్రకారం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పెట్టినటువంటి బకాయిలు ఎన్నైతే ఉన్నాయో ఆ బకాయిలన్నింటినీ చెల్లించుకుంటూ వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆ బకాయిల్ని చెల్లించకపోతే ఖచ్చితంగా ప్రభుత్వ ఆస్తుల్ని అటాచ్ చేయాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు 2014 నుంచి 2019 వరకు ఉన్నటువంటి బకాయిల్ని చెల్లించకుండా 5 సంవత్సరాల పాటు పరిపాలించారు. మరి దానికి బాధ్యులను ఎవరిని చేయాలి, ఎవరిని నిందించాలి? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆ టైంలో 2014 నుంచి 2024 వరకు. ప్రభుత్వంలో ముఖ్యమంత్రులు మారచ్చు, ఎమ్మెల్యేలు మారచ్చు, కానీ ప్రభుత్వం ఒకటే ఉంటుంది. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ఒకటే ఉంటుంది. ఆ ప్రభుత్వం బకాయిలు చెల్లించాల్సి ఉంటే బకాయిలు చెల్లించాలి, ఎరియర్స్ చెల్లించాలంటే ఎరియర్స్ చెల్లించాలి. అలాగే వడ్డీలకు డబ్బులు తీసుకొస్తే డబ్బులు కట్టాలి. తండ్రి తీసుకొచ్చినటువంటి డబ్బుకి సంతానం వారసులు చెల్లించట్లేదా? చెల్లిస్తున్నారు కదా. కాబట్టి ఇలానే ప్రభుత్వం తీసుకున్నటువంటి అప్పులకు వడ్డీలు కూడా కట్టాలి. వడ్డీలు కట్టకపోతే ఆస్తులు జప్తు చేస్తారు, ఆస్తులు జప్తు చేయించాలి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం కారణంగా చాలా బకాయిలు ఉండిపోయినాయి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఉండిపోయాయి, తల్లికి వందనం బకాయిలు ఉండిపోయాయి, అంతకుముందు అమ్మఒడి దాని బకాయిలు ఉండిపోయాయి, పెన్షన్లకు సంబంధించినటువంటి బకాయిలు ఉండిపోయాయి, 2 నెలల్లో 3 నెలల్లో అన్ని బకాయిలు ఉండిపోయాయి. మరి ఆ బకాయిలు అన్నీ చెల్లించాల్సినటువంటి ప్రభుత్వం సకాలంలో చెల్లించలేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు ఏం చేయాలి? మరి తాడేపల్లిని జప్తు చేయాలా, లేదంటే తాడేపల్లి చేసినటువంటి తప్పుకి ప్రభుత్వ ఆస్తుల్ని జప్తు చేయాలా? ఈ బకాయిలు ఇవ్వకపోతే ఏం చేయాలి? ఈ తీర్పుని చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అనేది ట్రోల్ చేయొచ్చు. Thank you.